ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 14 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 8వ అధ్యాయం 50వ వచనం, అలాగే 19వ అధ్యాయం 11వ వచనం. నేను నా మహిమను వెదుకుటలేదు, వెదకుచూ తీర్పు తీర్చుచూ ఉండువాడొకడు కలడు. పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. వ్యాఖ్యానాంశం: జలప్రళయము తర్వాత లోకము కళ్ళెము ఎవరి చేతిలో ఉన్నది? వ్యాఖ్యానాంశము: జలప్రళయము తర్వాత లోకము కళ్ళెము ఎవరి చేతిలో ఉన్నది? వ్యాఖ్యానం: దేవుడు ఈ లోకమునకు జలప్రళయము ద్వారా తీర్పు తీర్చిన తర్వాత ఆయన నోవహుతోనూ అతని కుటుంబముతోనూ నూతనంగా మరలా ప్రారంభించాడు. అయితే ఈసారి కూడా జనులు తొలగిపోయారు. తమ సృష్టికర్త వారికి అత్యుత్తమమైనది అనుగ్రహిస్తాడని నమ్మి ఆయనకు విధేయత చూపకుండా వారు బాబెలు వద్ద ఒక గోపురమును కట్టుకొని తమంతట తామే ఆకాశమునకు చేరుకొనుటకు ప్రయత్నం చేశారు. వారి గర్వం ఎంతవరకు పోయిందంటే వారు తమ కొరకు తామే పేరు సంపాదించుకోవాలనుకున్నారు. అంతేకాదు, ఈ భూమి మీదనున్న జనులను దేవునితో నిమిత్తం లేకుండా తామే ఏలాలని కూడా ఆలోచించారు అని ఆదికాండం 11వ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఈ ధోరణి మనమున్న కాలంలో కూడా కనబడుటలేదా? ప్రజలు తమ్మును దేవునికి అప్పగించుకొనకుండా తమ్మును తామే నియంత్రించుకొనుటకు ప్రయాసపడుతున్నారు. మరి నీ జీవిత పరిస్థితి ఎలా ఉంది? యేసు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన విధానం ఎలా ఉంది? ఆయన శిష్యుల మధ్యలో ఒక సేవకుని వలె ఉండి ఆయన వారి పాదాలు కడిగాడు. యోహాను సువార్త 13వ అధ్యాయం 3 నుంచి 12 వచనాలు, అలాగే లూకా సువార్త 22వ అధ్యాయము 27 వచనాలని పోల్చి చూడండి. ఆయన తనను తాను మహిమపరచుకొనలేదు గాని తనను పంపిన వానిని మహిమపరిచాడు అని యోహాను సువార్త 8వ అధ్యాయం 50వ వచనంలో మనం చూడవచ్చు. ప్రతిదానిని ఆయన తానే నియంత్రించుటకు బదులుగా తన జీవితాన్ని దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని తన తండ్రి తనకు చెప్పిన దానిపై ఆధారపడుటకు తనను తాను సిద్ధపరచుకున్నాడు. కళ్ళెము దేవుని చేతిలో ఉన్నదని ఎరిగిన వాడై ఆయన పిలాతుతో, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు అని పలికాడు. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్. శుభములతో వందనాలు.